అల్లు అర్జున్ పుష్ప 2 పై షాకింగ్ కామెంట్ చేసిన ఉపాసన ఇక ఇండస్ట్రీలో నీ పని అయిపోయిందంటూ షాకింగ్ కామెంట్ చేశారట. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఉపాసన mega power star Ram Charan భార్యగా మాత్రమే కాదు, ఒక వ్యాపారవేత్తగా, సామాజిక కార్యకర్తగా మరియు సోషల్ మీడియాలో ప్రభావం కలిగిన వ్యక్తిగా పేరొందారు. అయితే ఆమె చేసిన ఈ కామెంట్ మాత్రం సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఈ సంఘటనకు పూర్వపరాలు ఏంటంటే, ఇటీవలే పుష్ప సినిమా విడుదలైన తర్వాత సినీ అభిమానుల నుండి విపరీతమైన స్పందన వచ్చింది. అల్లు అర్జున్ నటన, టీజర్లోని మాస్ ఎలిమెంట్స్, సంగీతం, దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవన్నీ ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించాయి. కానీ అదే సమయంలో కొన్ని విమర్శలు కూడా వినిపించాయి. ముఖ్యంగా అల్లు అర్జున్ స్టైల్ మరియు సాంగ్స్ పైన ఇటువంటి సమయాన్ని ఉపాసన చేసిన ఒక కామెంట్ వివాదానికి దారితీసింది. ఆమె ఇండస్ట్రీలో కథలు, స్క్రిప్ట్లు రొటీన్గా మారుతున్నాయని, సరికొత్త కథలను ఆహ్వానించాలని వ్యాఖ్యానించారట. ఆమె కామెంట్ స్పష్టంగా ఏ ఒక్కరిని ఉద్దేశించి చేయకపోయినా అభిమానులు ఈ వ్యాఖ్యను పుష్ప 2 మీద చేసిందిగా భావిస్తున్నారు. ఈ అంశం కొన్ని మెగా ఫ్యాన్స్ మరియు అల్లు అర్జున్ అభిమానుల మధ్య దూరం పెంచేలా చేసిందంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఉపాసన ఈ వార్తలపైన వెంటనే స్పందిస్తూ తన వ్యాఖ్యలు ఏ సినిమాను ఉద్దేశించినవి కావని స్పష్టం చేశారు. ఇండస్ట్రీలో కొత్త ఆలోచనలు, విభిన్నమైన కథలు రావాలనేది మాత్రమే తన ఉద్దేశమని చెప్పుకొచ్చారు. అయినా సరే ఈ వార్త సోషల్ మీడియాలో మెగా మరియు అల్లు ఫ్యాన్స్ మధ్య కొంచెం లైట్గా వివాదానికి దారితీసిందంటూ కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. కానీ మెగా కుటుంబం ఏ చిన్న విషయంలో లేకుండా తిరిగి ఒకటిగా ఉంటుందని అభిమానులు నమ్ముతారు. చివరిగా ఉపాసన తన ప్రగతిశీల ఆలోచనలతో ఇండస్ట్రీలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. అలాంటి మాటలు సానుకూల దిశలో తీసుకుంటే తప్పకుండా తెలుగు సినిమా పరిశ్రమ మరింత వైవిధ్యంతో ముందుకు వెళ్తుంది. ఇక మొత్తానికి పుష్ప 2 పై షాకింగ్ కామెంట్ చేసిన ఉపాసనకు సంబంధించిన విషయం తెలుసుకున్న మెగా అభిమానులు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.